చంద్రబాబు నాకు పెద్దన్నంటూ కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ ప్రశంసలు కురిపించారు. దేశం వారం నాడు ఢిల్లీలో జరిగిన భారత పరిశ్రమల సమాఖ్య సిఐఐ సదస్సులో గోయల్ మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. దేశ ఆర్థిక వ్యవస్థ బలోపేతానికి, ముఖ్యంగా IT రంగ అభివృద్ధికి చంద్రబాబు అందించిన సేవలు అమోఘం అని కితాబిచ్చారు. చంద్రబాబు నాయకత్వంలో ప్రతిష్టాత్మక సిఐఐ భాగస్వామి సదస్సును ఏడోసారి నిర్వహించబోతున్నామని, ఈసారి వేదికగా సుందర నగరం విశాఖపట్నాన్ని ఎంపిక చేశామని పీయూష్ గోయల్ వెల్లడించారు. విశాఖపట్నం పెట్టుబడులు పెట్టడానికి ఇది అత్యంత అనువైన ప్రదేశమన్నారు. ఈ సదస్సు కేవలం మనందరి ఉజ్వల భవిష్యత్తు కోసమే కాకుండా దేశ ఆర్థిక ప్రగతిలో కీలక పాత్ర పోషిస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. దేశవ్యాప్తంగా అమలు చేసిన జీఎస్టీ వంటి కీలక ఆర్థిక సంస్కరణలు విజయవంతం కావడం వెనుక చంద్రబాబు వంటి దార్శనికత ఉన్న నాయకుల ప్రోత్సాహం, సహకారం ఎంతో ఉందని గోయల్ గుర్తు చేశారు. వారి మార్గనిర్దేశంతోనే ఇలాంటి క్లిష్టమైన సంస్కరణలను సమర్థవంతంగా అమలు చేయగలిగామని తెలిపారు. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలిపారు. విశాఖపట్నం వంటి నగరాల అభివృద్ధికి పారిశ్రామిక సదస్సు మరింత ఊతమిస్తాయని పీయూష్ గోయల్ అన్నారు.